Lakshmi దేవిని ఆకర్షించడానికి పన్నెండు మార్గాలు. మొదటిది, ఇంటిని బాగా వెలిగించండి. మూలల్లో చీకటి శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుంది. ముఖ్యంగా సాయంత్రం వేళలో మీ ఇంటిని బాగా వెలిగించడానికి దీపాలు లేదా కొవ్వొత్తులను ఉపయోగించండి. రెండు, ప్రతిరోజు నెయ్యి దీపం వెలిగించండి. పూజ గదిలో నెయ్యి, స్పష్టమైన వెన్నతో దీపం వెలిగించడం వల్ల దైవిక ప్రకాశం ఏర్పడుతుంది. మూడు, తాజా పువ్వులను వాడండి. లక్ష్మీదేవికి ప్రార్థనల సమయంలో ఎరుపు లేదా పసుపు పువ్వులను సమర్పించండి. ఆమెకు ఇష్టమైన తామర పువ్వులను చాలా పవిత్రమైనవి. నాలుగు, లక్ష్మీ మంత్రాలను జపించండి. లక్ష్మీదేవికి అంకితం చేసిన మంత్రాలను జపించడం వల్ల సానుకూల ప్రకంపనలు పెరుగుతాయి. ఐదు, శుభ చిహ్నాలను ఉపయోగించండి. అదృష్టాన్ని ఆహ్వానించడానికి ప్రవేశ ద్వారం వద్ద రంగోలీ డిజైన్లు లేదా స్వస్తిక్లను ఉంచండి. ఆరు, ఉత్తరాన ఒక ఫౌంటైన్ ఉంచండి. ఉత్తరాన ఉన్న ఒక చిన్న నీటి ఫౌంటైన్ సంపద మరియు సమృద్ధి ప్రవాహానికి సూచిస్తుంది. ఏడు, బంగారం మరియు వెండి నాణ్యాలు. ఆచరణల సమయంలో శ్రేయస్సును సూచించడానికి బంగారం లేదా వెండి నాణ్యాలను ఉపయోగించండి. ఎనిమిది, అద్దాలను వ్యూహాత్మకంగా ఉంచండి. అద్దాలను సంపద మరియు కాంతిని ప్రతిబింబించాలి. ప్రతీకాత్మకంగా ఆశీర్వాదాలను రెట్టింపు చేస్తాయి. తొమ్మిది, పవిత్ర స్థలాలను నిర్వహించండి. మీ పూజ గది లేదా బలిపీఠాన్ని శుభ్రంగా మరియు దుమ్ము లేకుండా ఉంచండి. పది, నైరుతిలో విలువైన వస్తువులను నిల్వ చేయండి. లాకర్లు లేదా సేఫ్లు నైరుతిలో ఉంచాలి మరియు ఉత్తరం వైపు తెరవాలి. పదకొండు, ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ఈ రంగులు సానుకూలత మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి. పన్నెండు, సంపదకు సంబంధించిన వస్తువులను క్రమం తప్పకుండా శుభ్రం చెయ్యండి. ఆభరణాలు, నాణ్యాలు మరియు సంపదకు సంబంధించిన ఇతర చిహ్నాలను శుభ్రంగా మరియు పరిపూర్ణ స్థితిలో ఉంచాలి.